అన్వేష్ గారు, రాఘవయ్య గారు, కనకశ్రీ గారు, అయిపోయింది.
ఇవాళ తర్వాత మాట్లాడుతున్నాను.
అరే అక్కడ మళ్ళీ
మీటింగ్ అక్కడ అయితే ఓకే. ఎండ ఎక్కువ ఉంది కదా.
జ్యోతి గారు,
బ్రహ్మచారి గారు ఉన్నారు.
ఇందాక శేష
చూడలేదండి.
రవి,
జోహార్ కామ్రేడ్ బొజ్జి గారు, జోహార్ కామ్రేడ్ బొజ్జి గారు.
కామ్రేడ్ కుంజా బొజ్జి గారు, జోహార్ కామ్రేడ్ కుంజా బొజ్జి గారు, సాధిస్తాం బొజ్జి గారు మీ ఆశయాలను. ఇక్కడ హాజరైన వాళ్ళందరూ పూలు వేసి నివాళులర్పించి ఆ సభ కాడికి రావాల్సిందిగా విజ్ఞప్తి.
స్టార్ట్ అయింది అప్పుడు వదిలేసారు.
ఆశయాల కోసమై అసువులనర్పించిన అమరాలపై, మనిషికి మమతకు అడ్డుగా నిలిచే ఈ వ్యవస్థపై, మనిషికి మమతకు అడ్డుగా నిలిచే ఈ వ్యవస్థపై ధ్వజమెత్తించిన అమర వీరులారా సలాం. అమరకు జన్మనెత్తినవు జనం గుండె చప్పుడైనవు, జనం కొరకు జన్మనెత్తినవు జనం గుండె చప్పుడై.
ప్రజా పోరాటాలు ఉద్యమాలు నిర్వహించినటువంటి నికార్సైనటువంటి కమ్యూనిస్టు ఆదర్శ నేత కామ్రేడ్ బొజ్జి గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మాట్లాడే అవకాశం జిల్లా కార్యదర్శిగా నాకు వచ్చినందుకు, నేను జిల్లా కార్యదర్శి అయిన తర్వాత ఇది మొదటి సభ బొజ్జి గారిది. ఆ రకంగా వారికి నా తరపున, పార్టీ జిల్లా కమిటీ తరపున విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను. కామ్రేడ్ బొజ్జి గారి గురించి మాట్లాడటం అని అంటే మనమంతా కూడా బొజ్జి గారికి నివాళులు అర్పిస్తూ మీ యొక్క ఆశయాలు కొనసాగిస్తాం కామ్రేడ్ బొజ్జి గారు అని మనం శపథం చేశాం. ఆయన ఆశయాలంటే ఏమిటి? ఆయనకి సొంతం స్వార్థం లేదు, మనందరికీ తెలుసు. ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం, ముఖ్యంగా మంది ఏజెన్సీ ప్రాంతం కావడం, ఏజెన్సీ ప్రాంతంలో వారు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాలంలో ఇక్కడ గిరి కేవలం గిరిజన గిరిజనేతరుల సమస్యలే కాదు, పార్టీ ముందు ఆనాడు పెద్ద సవాళ్ళు వర్గ పోరాట రూపంలో ముందుకొచ్చింది కూలీ భూమి. ముఖ్యంగా కూలి పోరాటాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆనాడు సిపిఐ పార్టీ కూడా ఎంపీగా సోడే రామయ్య గారు ఉన్నారు. వారు గిరిజనులే, గిరిజన నాయకుడే, గిరిజన నేతే. మన బొజ్జి గారు శాసనసభ్యులుగా ఉన్నారు.
ఈ ఇద్దరు కూడా భూమి కోసం, భుక్తి కోసం, ఎట్టి నుండి విముక్తి కోసం సాగినటువంటి తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి నేతలు. ముఖ్యంగా బొజ్జి గారు వారి యొక్క జీవితం అదొక తెలిసిన పుస్తకం, మనందరికీ తెలుసు. దళాల్లో పనిచేసినటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి కూడా కామ్రేడ్ బొజ్జి గారు. ఆ రకంగా వర్గ పోరాటాలని ముందుకు తీసుకుపోయేటటువంటి క్రమంలో భూస్వాములకి కూలీలకు మధ్యన వచ్చినటువంటి సంఘర్షణ, ఆ ఘర్షణ సందర్భంగా కూలీల వైపు బొజ్జి గారు, భూస్వాముల వైపు సోడరామయ్య గారు ఆనాడు ఉన్నారు. కూలి పోరాటాలని ఒక వర్గ దృక్పథంతోని, మార్క్సిస్టు పార్టీ అవుట్లుక్తోని అమలు జరిపినటువంటి నేత. ఈ పనులు ఎక్కడ జరిగినాయి? ఎందుకంటే ఒక మీటింగులో మాట్లాడడమో, ఒక పోరాటంలో పాల్గొనటమో, ఒక కార్యక్రమంలో పాల్గొనటం కాదు గొప్పతనం. మార్క్సిస్టు పార్టీ కార్యకర్త నాయకుడు అని అంటే పార్టీ ఇచ్చినటువంటి లైన్ని తూచా తప్పకుండా పాటించడం అనేది గొప్ప విషయం. ఆ రకంగా చూసినప్పుడు బొజ్జి గారికి ఎదురైనటువంటి అనేక సవాళ్లను అధిగమించారు. కానీ కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి ఘటనలు, పరిణామాలు ఇగో ఈ రెండింటి విషయంలోనే బాగా జరిగాయి. పెద్ద చదువురి కాదు, ఆయనే అనేక సందర్భాల్లో చెప్పాడు. పెద్ద బాల శిక్షను గొడ్లకు పోయి సందర్భంగా చదువుకుండేటటువంటి నేను నన్ను ఎమ్మెల్యేని చేసి నా జాతి హక్కుల కోసం, గిరిజన సమస్యల కోసం రాష్ట్రపతి దగ్గర కూడా తీసుకెళ్ళి నన్ను పరిచయం చేసి ఈ జాతి బిడ్డ గిరిజన గిరిజనేతర సమస్యలు పరిష్కారం అయ్యేటటువంటి కూలీలంతా కూడా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు తయారు చేసుకున్నటువంటి క్యారేజ్లో అన్నం రోడ్డు మీద కూర్చొని పంపుల దగ్గర నీళ్లు తాగి ఆ పోరాటాలు సాగించినటువంటి ఆ పోరాటానికి కామ్రేడ్ బొజ్జి గారు పార్టీ ఇచ్చినటువంటి డైరెక్షన్లో కూలీల పక్షాన నికరంగా నిలబడి ఉన్నాడు. ఆనాడు కూడా గీత తప్పలేదు. సహజంగానే ఒక భావం ఉంటుంది, రైతాంగం రేపొద్దున మన్ని ఆదరిస్తారు, ఆర్థికంగా ఆదరిస్తారు, లేదు ఓట్లు కావాల్సి ఉంటుంది, మన అవసరం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ అవసరం మనకు ఉంటుంది అని ఎక్కడ కూడా రాజీ కాలేదు. ఎందుకంటే పార్టీ అట్లా నిక్కచ్చిగా వర్గ పోరాటాలు నడిపేటటువంటి క్రమంలో ఇచ్చినటువంటి ఆ డైరెక్షన్ని ఆయన అమలు జరిపాడు. మనం కామ్రేడ్ బొజ్జి గారి నుండి నేర్చుకోవాల్సినటువంటి నీతి నిజాయితీ ఏమిటి అని అంటే, పార్టీ ఇచ్చినటువంటి డైరెక్షన్లో అటు ఇటు కాకోకుండా ఒక నిక్కచ్చమైనటువంటి డైరెక్ట్ ఆదర్శ నేతలు. పాలక ప్రభుత్వాలు, పాలక వర్గాలు అనేక భ్రమలకు ఉసుగొల్పినప్పుడు నీతి నిజాయితీతో నిలబడ్డటువంటి నేతలు. రాజా గారి గురించి మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం. పాలక వర్గాలు పదవి వ్యామోహాలు చూపించారు, ఆర్థిక వెసులుబాటులు కల్పిస్తామన్నారు, కానీ నా కాలు గోటుతో సమానం అని చెప్పేసి చెప్పినటువంటి నేత. అది ఎక్కడి నుండి వచ్చింది అంటే అంతకుముందు బొజ్జి గారిని కూడా తెలుగుదేశం కాలంలో కోటి రూపాయలు ఇస్తాము, నువ్వు మా పార్టీలోకి రమ్మని అడిగినప్పుడు, తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు నీ కోటి రూపాయలు నా కాలి గోటితో సమానం అని చెప్పేసి వెనక్కి పంపినటువంటి వ్యక్తి కామ్రేడ్ బొజ్జి గారు. అదే ఆదర్శాన్ని పుణికిపుచ్చుకొని రాజయ్య గారు కూడా అదే బాటలో నడిశాడు. మనం ఇప్పుడున్నటువంటి మిడియం బాబురావు గారి గురించి మనం చెప్పక్కర్లేదు, అనేక చట్టాలు సాధించినటువంటి వ్యక్తి. ఆ రకంగా మనకి ఉన్నటువంటి ఆదర్శ నేతల్లో చాలా ముఖ్యుడు, ఆద్యుడు కామ్రేడు బొజ్జి గారు. ఆ బొజ్జి గారి యొక్క ఆశయాలు కొనసాగిస్తాము అని మనం ఇవాళ శపథం చేయటం జరిగింది. ఇవాళ కులమో, మతమో, ప్రాంతమో, కుటుంబమో, బంధుత్వమో, కుటుంబీకులు మాత్రమే ఆయన్ని కొలవడం కాదు. ఆయన ద్వారా ఉద్యమాల్లో, పోరాటాల్లో పాల్గొన్నటువంటి మనమందరం, మనదంతా కూడా పార్టీ బంధం రక్త సంబంధం కంటే ముఖ్యమైనది, ఎక్కువైనది. అటువంటి బంధాన్ని కొనసాగిస్తూ కామ్రేడ్ బొజ్జి గారికి మనం ఘనమైన నివాళిస్తున్నాం. ఆ నివాళిచ్చేటువంటి క్రమంలో కామ్రేడ్ బొజ్జి గారు మీ ఆశయాలు సాధిస్తాం. ఏంటి ఆయన ఆశయాలు? పీడిత ప్రజల విముక్తి కోసం సాగే పోరాటాల్లో, ఉద్యమాల్లో భాగస్వాములు కావడం, వర్గ పోరాటాలను ముందుకు నడిపించడం, ఆదివాసీ హక్కుల కోసం పోరాటం చేయటం, గిరిజన గిరిజనేతర హక్కుల కోసం పనిచేయటం, పేదలకు కూలి రేట్లు, కనీస వేతనాలు, కార్మికులకు, రైతాంగానికి, మహిళలకు, దళితులకు వాళ్ళ కోసం జరిగేటటువంటి పోరాటాల్లో మేము సైతం అని భాగస్వాములం కావటమే కామ్రేడ్ బొజ్జి గారికి ఇచ్చేటటువంటి నివాళి. అటువంటి వారసత్వాన్ని కొనసాగించడం కమ్యూనిస్టులుగా మన అందరి మీద ఉన్నటువంటి కీలకమైన కర్తవ్యంగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ దేశంలో, రాష్ట్రంలో అనేక పరిణామాలు జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. రాజకీయాలు విలువలు మృగ్యమైపోతున్నాయి. ఇవాళ ఒకరు ఒక పార్టీలో గెలిచి రేపే పార్టీలో ఉంటారో గ్యారంటీ లేదు. ఇవాళ పాలక ప్రభుత్వాలు అనుసరించేటటువంటి దివాలాకోరు ఆర్థిక విధానాల యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూస్తున్నాం. ప్రజలను కొంటున్నారు, కాదు అంటే గెలిచిన వాళ్ళను కొంటున్నారు, ఇంకా కాదు అని అంటే ఆ ప్రభుత్వాలనే కొనుగోలు చేసుకొని పెట్టడానికి మీది ప్రజాస్వామ్య దేశం, లౌకిక రాజ్యం. ఈ దేశంలో పౌర హక్కులకి హక్కులు ఎక్కువగా ఉంటాయి, పోరాటాలు ఎక్కువ చేస్తారు, ఉద్యమాలు ఎక్కువ చేస్తారు. అవి లేకోకుండా ఉండాలి అని అంటే అటువంటి పద్ధతిలో మీరు మార్పులు తీసుకొస్తే కార్మిక చట్టాలలో మేము పెట్టుబడులు పెట్టడానికి మాకే అభ్యంతరం లేదు అని అంటే మన ప్రధానమంత్రి గారు గొర్రె తల ఊపినట్టుగా తల ఊపి తల వంచుకొని సంతకం పెట్టి కార్మిక కోడ్లు తీసుకురావడానికి పూనుకున్నాడు. ఇవాళ కార్మిక కోడ్లు వస్తే ఏమవుతుంది? పోరాడే హక్కు పోతుంది, ప్రశ్నించే హక్కు పోతుంది. పోరాడేది, ప్రశ్నించేది కార్మిక హక్కులు ఈ దేశానికి స్వాతంత్రం రాకముందే ప్రజలు సాధించుకున్నారు, కార్మికులు సాధించుకున్నారు. ఏ రకంగా కూడా భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇవాళ ఆ చట్టాలను మార్చడానికి, ఈ దేశానికి ప్రమాదాన్ని తీసుకురావడానికి పూనుకుంటున్నారు. మనువాద సిద్ధాంతం పేరుతోనే ఎక్కడో అక్కడే ఉండాలి, ఎవరు ప్రశ్నించడానికి వీల్లేదు, ప్రశ్నిస్తే పౌర హక్కులకు భంగం కలిగేటట్టుగా మేము పోరాటం చేస్తున్నాం, మీరు ఆ భంగం కలిగిస్తున్నారు కదా అనంటే మీ మీద రాజద్రోహం కేసులు పెడతామని చెప్పేసి కవులని, కళాకారులని, రచయితలని ఇవాళ జైళ్ళకు పంపిస్తున్నారు. ఆ రకమైనటువంటి ప్రజాస్వామ్య దేశంలో తిరోగమన విధానాలను ముందుకు తీసుకొస్తున్నారు. ఇవన్నీ కూడా వాటికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయటమే కామ్రేడ్ బొజ్జి గారికి ఇచ్చేటువంటి నివాళి. ఇదేదో మనం స్థానికంగా చూడటం అనేది కాదు. కమ్యూనిస్ట్ అంటే అంతర్జాతీయవాది, సమాజంలో జరిగేటటువంటి అన్ని ప్రభావాలు పైన పోరాటాలు చేసేటటువంటి విప్లవకారులే కమ్యూనిస్టులు. అటువంటి ఆదర్శ నేత, కమ్యూనిస్టు నేత, నీతికి నిజాయితీకి మారుపేరు ఉన్నటువంటి కామ్రేడ్ బొజ్జి గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవటం అంటే, అయితే ఏ సిద్ధాంతం కోసం కట్టుబడి ఉన్నాడో, ఏ లక్ష్యం కోసం అయితే సోషలిజం అనే లక్ష్యం కోసం పనిచేశాడో, సోషలిజం అంటే సమసమాజ మార్పు కోసం సాగేటటువంటి ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాల్లో పాల్గొనటమే కామ్రేడ్ బొజ్జి గారికి మనం ఇచ్చేటటువంటి ఘనమైన నివాళి అని చెప్పేసి మరొకసారి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ కామ్రేడ్ బొజ్జి గారికి పార్టీ జిల్లా కమిటీ వైపున విప్లవ జోహార్లు అర్పిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. జోహార్ కామ్రేడ్ బొజ్జి గారు, జోహార్ కామ్రేడ్ బొజ్జి గారు.
నేనంటాను, మరణం మంచిదే. మనుషులు మనుషుల కోసం జీవిస్తే సమాజంలో హెచ్చుతగ్గులు ఉండకూడదని ఎన్నో కష్టాలు బాధలు పడి కమ్యూనిస్ట్ పార్టీలో సభ్యత్వం తీసుకుని సంవత్సరాల తరబడి జీవితాన్ని కొనసాగించి తనకంటూ ఒక స్థాయిని ప్రజల గుండెల్లో నిలబెట్టుకున్న మహా మనిషి కుంజా బొజ్జి గారు. నేడు మన కళ్ళ ముందు ఈ దేశంలో జరుగుతున్న విషయాలు చాలా ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ ఆందోళనలో
ముందు మాట్లాడిన పెద్దలు మచ్చా గారు, శంకర్రావు గారు మాట్లాడారు. రెండు మూడు అంశాలు మీ దృష్టికి తీసుకొస్తాను. ఒకటి, బొజ్జి గారి గురించి మాట్లాడే వయసు కానీ, ఆయనకున్న అనుభవాలు కానీ, ఆయన ముందు చాలా చిన్నపిల్లలు మేము. ఒక రకంగా చెప్పాలంటే బొజ్జి గారి గురించి మాట్లాడడం అంటే ధైర్యం చేయడమే. విద్యార్థి ఉద్యమంలో ఉన్నప్పుడు బొజ్జి గారితో ఉన్నటువంటి పరిచయం మమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ వివిధ సందర్భాల్లో, ఉద్యమాల్లో, పోరాటాల్లో ఎలా పాల్గొనాలో ఆ రకమైనటువంటి సలహాలు, సూచనలు ఇస్తూ ఆ రోజు విద్యార్థి ఉద్యమంలో పనిచేసేటువంటి నాలాంటి అనేక మంది కార్యకర్తలకి అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు బొజ్జి గారు. చాలా మంచి ప్రోత్సాహాన్ని అందించినటువంటి ముఖ్యమైన నాయకుడు కమిడి బొజ్జి గారు. పెద్దగా చదువు లేకపోయినా మార్క్సిజం సిద్ధాంతాన్ని మధ్యాహ్నంకో సాయంత్రంకో హాయిగా ఇంటికి వచ్చి భార్య బిడ్డలతో ఆనందంగా గడిపే రోజులు కావవి. ఒకరోజు వెళ్తే వారం రోజులు, ఒకనాడు పోతే మళ్ళీ తిరిగి ఇంటికి వస్తామో లేదో అనే గ్యారంటీ లేనటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉద్యమాన్ని, ఎర్రజెండాని నెత్తికెత్తుకొని ప్రజలందరినీ సమీకరించేదానికి పూనుకున్నారు కామ్రేడ్ బొజ్జి గారు. ఆ సందర్భంలో మావోయిస్టుల నుంచి అనేక సందర్భాల్లో, అంటే నక్సలైట్లు, ఒకప్పుడు నక్సలైట్లు, ఇప్పుడు మావోయిస్టులు అనే పేరు, వాళ్లతో బెదిరింపులకి లోనయ్యారు. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఈ నియోజకవర్గంలో ప్రధానమైన శత్రువుగా ఉంది. సిపిఎం పార్టీని అంతం చేయడానికి, సిపిఎం పార్టీ నాయకత్వాన్ని అంతం చేయడానికి మావోయిస్టులతో గారు ఆచరణలో అమలు చేసినటువంటి ఆయన మార్క్సిస్ట్ పార్టీ జీవిత క్రమాన్ని మనం అందరం అర్థం చేసుకోవాలి, నేర్చుకోవాలి, వారి నుంచి కొన్ని లక్షణాలు పుణికిపుచ్చుకోవాలి. అత్యంత క్రమశిక్షణ పాటించేవాళ్ళు. ఆయన లేచిన తర్వాత నవ తెలంగాణ పత్రికని, గతంలో ఉన్న ప్రజాశక్తి పత్రికని మొదటి అక్షరం నుంచి చివరి అక్షరం దాకా పొల్లుపోకుండా అదంతా చదివిన తర్వాతే బయటకు వచ్చేవాళ్ళు. ఏంటి బొజ్జి గారు ఈ వయసులో కూడా అంత ఓపిక ఎలా చదువుతున్నారని అడిగితే ఆయన మాట చెప్పారు, అసలు ఈ పేపర్ చదవకపోతే ఈ పేపర్లో సీతారాం ఏచూరి గారు, తమ్మినేని వీరభద్రం గారు, ప్రకాష్ కర్త గారు రోజు మన ఇంటికి వచ్చి అయితే చెప్పరు కదా, వాళ్ళు చెప్పే విషయాలు మన పేపర్లో వస్తాయి కదా, అవి చదివితే నేర్చుకుంటే తెలుసుకుంటే మళ్ళీ మనం జనం దగ్గరికి వెళ్ళి చెప్పాలి కదా. ఆ జనం దగ్గరికి వెళ్ళి మన రాజకీయాలు చెప్పాలంటే మన రాజకీయాల గురించి చెప్పే నాయకులు ప్రకటనలు, పత్రికల్లో వచ్చే వార్తలు మనం చదవకుండా ప్రజల దగ్గరికి వెళ్ళి ఏం కొత్త విషయాలు చెప్తాం, అందుకనే పేపరు రోజు చదువుతానని చెప్పేసి ఆయన చనిపోయి బెడ్ సిక్ అయ్యే రోజు వరకు కళ్ళజోడు లేకుండా కూడా నవ తెలంగాణ మా మన ప్రజాశక్తి పత్రికలు చదివేవాళ్ళు. ఈరోజు మన కార్యకర్తలు ఎంతమంది చదువుతున్నాం పత్రికలు? ఈరోజు ఎంతమంది పత్రికలో వచ్చే వ్యాసాలు చదువుతున్నాం? ఎంతమంది మార్క్సిస్ట్ బులెటిన్లో వచ్చే వ్యాసాలు చదువుతున్నాం? ఇది గమనించాలి. అందుకని బొజ్జి గారి నుంచి నేర్చుకోవాల్సింది అధ్యయనం నేర్చుకోవాలి, క్రమశిక్షణ నేర్చుకోవాలి. ప్రజా పోరాటాలకి వెన్ను చూపకుండా వెనక్కి తిరిగి చూడకుండా ప్రజా పోరాటాల్లో అగ్రభాగం నిలబడి పోలీసునైనా ప్రభుత్వాన్నైనా అధికారులనైనా గట్టిగా నిలదీసేటువంటి పద్ధతిలో అనేక సందర్భాల్లో ఆ తెగు ప్రదర్శించారు కమ్రేడ్ బొజ్జి గారు. మనం కూడా ఈరోజు రాబోయే కాలం అంతా పోరాటాల కాలం, రాబోయే కాలం అంతా ప్రజా ఉద్యమాల కాలం. ఈ పాలక వర్గాలు ఈ సమస్యలు పరిష్కరించే పరిస్థితి లేదు. కాబట్టి రాబోయే కాలం చేసేటువంటి పార్టీ ఇచ్చే అనేక పోరాటాల్లో బొజ్జి గారు ప్రదర్శించిన ఆ తెగుని, ధైర్యాన్ని మనం ప్రదర్శించాల్సినటువంటి బాధ్యత ఈరోజు పనిచేస్తున్నటువంటి మన కార్యకర్తలుగా మన అందరి మీద ఉంది.